నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు కాటిగర్ హరి గారు ఉన్నారు, vastu సామ్రాట్ విభూషణ్. నమస్తే sir. Sir, for the first time నేను మీ వీడియోస్ చూసినప్పుడు గుడ్డి ఇల్లు అని చూశాను. గుడ్డి ఇల్లు ఏంటి ఎక్కడ వినలేదు. అంటే ఏదో నరదృష్టి అనో లేకపోతే ఇంకొక vastu సరిగ్గా ఉందనో ఇలాంటివి విన్నాను తప్ప ఇల్లుల్లో గుడ్డి ఉండడం మనుషులకి అఫ్ కోర్స్ బై డిఫాల్ట్ అది అనుకోకుండా ఏదో వస్తుంది యాక్సిడెంటల్. ఇల్లులకి గుడ్డి ఉండడం ఏంటి?
<laughs> సో గుడ్డిల్లు అనేది కూడా మనకు శాస్త్రం చెప్పిన పాయింట్.
ఓకే, శాస్త్రంలో ఉంది.
ఏ ఇల్లు అయితే గుడ్డిల్లో ఆ ఇంటి లోపల ఉన్న వాళ్ళు భవిష్యత్తును చూడలేరు అని ఉంది పాయింట్.
ఓ,
మరి గుడ్డిల్లు అంటే ఏంటి అది ఎవరికి తెలియదు కదా, ఉంటుంది.
అంత ప్రభావం ఉంటుంది.
సో సింపుల్గా నేను ఒక మాట చెప్తాను. మీరు ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారు కాబట్టి మీ పూర్వీకులు కట్టబడిన ఇంటిని మీరు జస్ట్ మైండ్లో ఒకసారి తీసుకోండి. ఆ ఇంటిని మెయిన్ డోర్ ఉండి కుడివైపు ఎడమవైపు రెండు కిటికీలు ఉండేవా పాత ఇండ్లలో? ఇప్పుడు ఇండ్లలో లేవు, ఉండేవా? అలాంటి ఇంటి లోపల ఉన్న వ్యక్తులు ఏదైనా డిసిషన్ తీసుకుంటే, లేదంటే భవిష్యత్తులో ఇట్లా జరుగుతుంది, మనం ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, రేపటి రోజు వీడు ఇట్లా చేసే అవకాశం ఉంది, సో ఇప్పుడే మనం జాగ్రత్త తీసుకోవాలి అనే ఒక దూర దృష్టితో ఆలోచించే విధానం అనేది అలాంటి ఇండ్లల్లో ఉన్న వాళ్ళకు ఉంటుంది. సో సింపుల్గా నేను చెప్తాను చూడండి, ఇదొక కన్ను, ఇదొక కన్ను, నోరు, main door with 2 windows ఉన్నాయా ఇక్కడ? ఒక ఇంటికి మెయిన్ డోర్ ఉండి దానికి 2 కిటికీస్ ఎప్పుడైతే పెడతామో అది 100% నంబర్ 1 హౌస్.
అవును,
అది పరిపూర్ణంగా కిటికీలు, నోరు అంటే డోర్, ఈ మొత్తం ఉన్న ఇల్లు అనమాట. ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. ఒక డోర్ పెట్టి ఒక కిటికీ పెట్టాం, ఓకేనా? ఇది ఓకేనా? ఇది పర్వాలేదా?
చూడలేం కదా.
ఇప్పుడు ఈ కాలంలో అతి డేంజరస్ అందరూ చేసే వర్క్ ఏంటంటే డోర్ని తీసుకెళ్ళి మొత్తం ఈశాన్యంకి పెట్టేసేసి ఓన్లీ నోరు ఒకటే పనిచేస్తుంది అంతే. వాళ్ళు భవిష్యత్తును చూడరు.
మీరు చెప్పినట్టుగా సైడ్కి ఒక కిటికీ ఇటో అటో పెడతారు అంతే.
రెండూ పెట్టాల్సింది.
ఓకే
ఏ ఇల్లు అయితే ఒక్క కిటికీ ఉందో
సార్, ఇది ఇండివిజువల్ హౌసెస్ కైనా లేకపోతే ఫ్లాట్స్ లో ఉన్న ఇల్లులకి కూడా వర్తిస్తుందంట?
ఎక్కడైనా సేమ్, ఎక్కడైనా same
ఎక్కడైనా same. Vastu is same for flats. అంటే 100 గడపలు ఉన్న చోట ఎలాంటి దోషం ఉండదు అని అంటూ ఉంటారు కదా.
100% ఉండదు. అది కూడా మాట్లాడదాం నెక్స్ట్ ఎపిసోడ్, అదే చేద్దాం.
<laughs> రైట్.
సరే, ఇప్పుడు ఈ గుడ్డిల్లుకు సంబంధించిందంటే భవిష్యత్తును ఆ ఇంటి లోపల వాళ్ళు జడ్జి చేయగలగాలి అంటే ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఇది శాస్త్రంలో చెప్పింది, నేనేం చెప్పింది కాదు, సొంతంగా ఏం ఉండదు. ఏదైనా శాస్త్రంలో చెప్పిన కండిషన్స్ ఈ కాలంలో ఎవరు దీని గురించి పట్టించుకోవట్లేదు. ఇది 100%. సో గుడ్డిల్లు అంటే కేవలం ఈ ఒక్క కన్నో లేకపోతే ఈ ఒక్క కన్నో లేకపోతే మొత్తం కళ్ళు పీకేయడమో చేయకుండా ఖచ్చితంగా ప్రధాన ద్వారానికి రెండు కళ్ళు మెయింటైన్ చేయాల్సిందే, రెండు కిటికీలు.
ప్లస్ మెయిన్ డోర్ అన్నిటికంటే హైట్ ఉండి ఈ రెండు కిటికీలు వాటికంటే డౌన్లోనే ఉండాలి. ఇది ఒక కండిషన్. రెండో కండిషన్. ప్లస్ ఒకవేళ ఎవరైనా ఫ్లాట్స్లో ఉన్నవాళ్ళు ఇలాంటి కండిషన్స్ చేయలేకపోతే, అంటే ఈ రెండు కిటికీలు మేము పెట్టలేము సార్, మేము ఏం చేయాలి అనే వాళ్ళు కూడా చాలామంది.
అవును.
వాళ్ళు ఏం చేయొచ్చు అంటే, పూర్వం ప్రధాన ద్వారానికి కుడివైపు ఎడమవైపు రెండు చిన్న చిన్న గూళ్ళ మాదిరి చేసేవారు, గుర్తుందా మీకు?
అవును. అవును సార్.
రైట్. అందులో దీపాలు పెడతారు సాయంత్రం, అదైనా మంచిదే.
పెట్టేవాళ్ళు.
సో దాన్ని గూడు అంటారు, లేదంటే దిగుడు అంటారు. మెయిన్ డోర్ ఆపోజిట్లో కూడా కిటికీ లేకపోతే అదే చేస్తారు. సో ఈ రెండు పెట్టి దాంట్లో రెండు దీపాలు వెలిగించినా సరిపోతుంది.
సార్, ఇప్పుడు మీరు చెప్పింది విన్న వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు అలాంటి కండిషన్స్లో ఉన్న వాళ్ళు, మాకు ఆ గూడు లేదండి, మేము అమెజాన్లో కానీ దేంట్లో కానీ ఏదైనా ఆర్డర్ చేసుకొని ర్యాక్ పెట్టుకోవచ్చా అని అంటే?
100% ఒక వుడ్లో చేసుకుని పెట్టుకోండి, లేదంటే ఎవరన్నా మేస్త్రిని పట్టుకొస్తే లైట్గా గాడి కొట్టేసేసి దాంట్లో సిమెంట్ వర్క్ చేసేస్తాడు, అవుటర్కి వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
మనం గోడ పగలగొట్టి చేయాల్సిన పని ఏం లేదు. సో సింపుల్ రెమెడీస్ 100% ఉంటుంది,
సో ఇప్పటికైనా చేసుకోవచ్చు. ఒకవేళ ఆల్రెడీ అది కన్స్ట్రక్టెడ్ హౌస్ వాళ్ళు ఉన్నా కానీ ఇప్పటికైనా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు 100%.
కానీ కొత్తగా చేసుకునే వాళ్ళు మాత్రం ఇది దృష్టిలో పెట్టుకోవాలి అని అంటారు.
ఎస్, కంపల్సరీ. చాలా
సో that ఇంట్లో భవిష్యత్తు అనేది బాగుంటుంది.
భవిష్యత్తు ఎలా ఉండాలో నిర్ణయించే శక్తి వీళ్ళకు ఉంటుంది.
Right.
ఒక ఎగ్జాంపుల్లో మీరు ఇట్లా కూర్చున్నారు, ఓన్లీ మెయిన్ డోర్ ఉంది, ఆ కిటికీల్లో వీళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు అని ఒక దృష్టి మీరు పెట్టారనుకోండి వాళ్ళ మీద, రైట్ వీడు ఇట్లా చేస్తున్నాడు, సో మనం ఏం చేయాలో మనం ప్లాన్ చేసుకోవాలి.
Thank you so much sir. So నేను ఎప్పుడు వినంది చాలా అంటే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఒక కామన్ మ్యాన్కి కూడా అర్థమయ్యేలాగా చెప్పారు. Thank you so much sir.
Thank you.